భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన దళిత గిరిజన ఆత్మగౌరవ దండోరా కార్యక్రమం ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. దళిత బంధు పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలంటూ స్థానిక తహసీల్దార్కి వినతి పత్రం అందించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే మోచా నాగేశ్వరరావు రాజీనామా చేస్తే దళిత బంధు అశ్వారావుపేట నియోజకవర్గంలో కూడా అమలు అవుతుందని అశ్వారావుపేట ఎమ్మెల్యే మోచా నాగేశ్వరరావు కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మోచాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీ మద్దతుతో గెలిచి టీఆర్ఎస్ పార్టీలో ఎలా చేరతారంటూ నినాదాలు చేశారు. ఈ క్రమంలో ఒక్కసారిగా రెచ్చిపోయిన యూత్ కాంగ్రెస్ సభ్యులు క్యాంప్ కార్యాలయం గేట్లకు తాళాలు వేసి ఉండడంతో గోడ దూకి వెళ్లి కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేశారు. రాళ్లతో కార్యాలయం అద్దాలను ధ్వంసం చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆందోళన చేపడుతున్న పీసీసీ కోఆర్డినేటర్ దళిత దండోరా అశ్వారావుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాసానపల్లి లింగోజీ, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ సెక్రటరీ రామిశెట్టి మనోహర్ నాయుడు, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటి గురిజాల, నియోజకవర్గం అధ్యక్షులు కొరంపల్లి చెన్నారావు, జడ్పీటీసీ సున్నం నాగమణిలను పోలీస్ స్టేషన్కు తరలించారు.
నీకు కావాలంటే నేను పెడతాగా.
అన్న ఒక నిమిషం, అన్న ముందుకెళ్ళి ఒక ఫోటో తీసుకుంటాను.
స్థానిక ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు వెంటనే, స్థానిక ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు వెంటనే.
దుబాల్ ఐటమ్ ఏంటి ఇది కన్నా?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? Please, please don't touch me. Please, please. మేము శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం. దయచేసి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, నశించాలి.
పోలీసుల బండి వైఖరి ముఖ్యమంత్రి బండి వైఖరి ముఖ్యమంత్రి బండి వైఖరి
నశించాలి. నశించాలి. దోపిడీ రాజ్యం.
దయచేసి మీరు మీద వేయకండి, చెయ్యి మీద వేయకండి, చెయ్యి మీద వేయకండి. మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. మేము వెళ్ళిపోతున్న సందర్భంలో మీరు మా దగ్గరికి ఎందుకు వచ్చారు?